హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు చపాతీలోకైనా బగారా రైసు అన్నంలోకైనా దేనికైనా ఉపయోగపడేటట్టుగా ఒక మంచి కర్రీ అయితే చేస్తున్నాను. నేనైతే చపాతీలోకి అయితే చేస్తున్నానండి కర్రీ. రైస్లోకి కూడా అయితే ఉపయోగపడుతుందని చెప్పేసి రెండు విధాలుగా అయితే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చపాతీలోకి కర్రీ ఏం చేస్తున్నానంటే vegetable curry చాలా బాగుంటుంది. పచ్చబటాని అయితే వేసి చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకోవాలి. బంగాళదుంప, క్యారెట్, క్యాలీఫ్లవర్ అవన్నీ కూడా అయితే కొంచెం కొంచెం పెద్ద సైజుగానే కట్ చేసుకొని అయితే వేసాను. ఇక్కడ వచ్చేసి ఒక కడాయి అయితే తీసేసుకొని కొంచెం ఆయిల్ వేడైన తర్వాత మూడు లవంగాలు, ఒకటి దాల్చిన చెక్క పెద్దదైతే వేసాను. అవి వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని బాగా కొంచెం కలర్ వచ్చేంత వరకు అయితే వేపుకోవాలి. ఇవి సన్నగా కట్ చేసుకుంటేనే కర్రీలోకి అయితే చక్కగా కలిసిపోతాయి. ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయలన్నీ కూడా అయితే వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చి, క్యారెట్, అలాగనే క్యాలీఫ్లవరు కొంచెం పెద్ద సైజులో మీకు నచ్చిన సైజులో అయితే బంగాళదుంప కట్ చేసుకొని అయితే వేసుకోండి. అలాగనే నేను గ్రీన్ పీస్ అయితే ముందుగానే నానపెట్టేసుకున్నానండి. మీరైతే ముందుగానే నానపెట్టేసుకొని వేసుకోండి, అవి త్వరగా ఉడికిపోయే అవకాశం అయితే ఉంటుంది నాన నానపెట్టేసుకుంటే. ఇక్కడ వచ్చేసి కూరగాయలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసిన తర్వాత అవన్నీ కాస్త మగ్గనివ్వాలి. అవి మగ్గిపోయిన తర్వాత నేను మీడియం సైజు టమోటాలు అయితే తీసేసుకొని అవి అయితే మిక్సీకి పట్టేసుకున్న తర్వాత మరలా ఒక పది జీడిపప్పు అయితే తీసేసుకొని అవి కూడా మిక్సీకి పట్టేసుకొని టమాటా పేస్ట్, జీడిపప్పు పేస్ట్ రెండు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు అయితే సిమ్లో పెట్టేసుకొని బాగా పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేపుకోవాలి. ఆ తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఉంచేసుకోవాలండి. ఇవన్నీ కూడా వేపుకునే దాంట్లోనే ఉంటుంది టేస్ట్ అంతా కూడా. చూసారా, ఇక్కడ అన్నీ కలుపుకొని మూత పెట్టేసిన తర్వాత ఆయిల్ ముందు వేసినంత కూడా అయితే పైకి తేలేంత వరకు ఉంచేసుకోవాలి. అప్పుడే వేగినట్టు. ఇక్కడ వచ్చేసి కారము తగినంత, రుచికి సరిపడా సాల్టు, పసుపు, పావు స్పూన్ ఏమో జీలకర్ర పొడి, ఒక అర స్పూన్ ఏమో ధనియాల పొడి అవన్నీ వేసేసుకొని అవి కూడా పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఉంచేసుకోవాలండి. అవి వేసేసిన తర్వాత ఇక్కడ చూడండి ఏ విధంగా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా, చూస్తుంటేనే టెంప్టింగ్ అయిపోతుంది కదా. ఇవన్నీ కూడా అయితే పచ్చి వాసన పోయిన తర్వాత మీకు గ్రేవీకి తగినట్టు వాటర్ అయితే వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇక్కడే ఉప్పు, కారము అవన్నీ అయితే చెక్ చేసుకోనండి. నేనైతే గ్రేవీకి తగినన్ని అయితే వాటర్ అయితే వేసుకున్నాను. ఇక్కడ సాల్ట్ అయితే సరిపోలేదని చెప్పేసి మరలా సాల్ట్ అయితే వేసేసుకొని గ్యా వేరే గ్యాస్ మీదకి అయితే మార్చేస్తున్నాను.
చపాతీలు చేయటానికి అయితే రెడీ అయిపోయిందండి. ఈ కూరగాయలన్నీ కూడా కట్ చేసుకొని ఇవన్నీ పోపు పెట్టేసుకునేలోపు చక్కగా పిండి కూడా అయితే నానిపోయింది. నేను పిండి ఎప్పుడైనా ముందే కలిపి పెట్టేసుకుంటాను. పిండి కలిపి పెట్టుకుంటే ఏంటంటే చపాతీ అనేది చాలా మెత్తగా చాలా బాగా అయితే వస్తాయి. ఈ కూర అన్నీ కూడా చేసేలోపు చక్కగా కూడా మా పాప అయితే రుద్దేసిందండి చపాతీలు కూడా. నేనైతే ఇక్కడ త్వర త్వరగా అయితే కాల్చేస్తున్నాను. ఎందుకంటే లంచ్ బాక్సుల్లో కూడా టిఫిన్కి కూడా ఇవే కాబట్టి త్వర త్వరగా అయితే చేయాల్సి వస్తుంది. ఇంతవరకు వీడియో ఎందుకు అప్లోడ్ చేయలేకపోయానంటే ఒక పని మీద బయటికి వెళ్ళాల్సి వస్తుంది. వచ్చేసరికి నాలుగు నర టైం అయిపోయిందండి, అందుకే లేట్ అయిపోయింది వీడియో అయితే. ఫస్ట్ టైంగా మన ఛానల్ అయితే ఎవరైనా అయితే చూస్తుంటే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. మీకు కనుక ఈ కర్రీ కానీ నచ్చితే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఇక్కడైతే చపాతీలన్నీ కూడా అయితే కాల్చడం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఈ చపాతీలన్నీ కాల్చేలోపు చక్కగా కర్రీ కూడా అయితే ఉడికిపోయింది. కర్రీ ఇదిగో ఈ విధంగా కొంచెము గ్రేవీ ఉండగానే గ్యాస్ ఆఫ్ చేసుకోనండి. ఎందుకంటే చలికాలము కొంచెం మరీ దగ్గర పడిపోతుంది. ఈ విధంగా ఉన్నప్పుడు గ్యాస్ గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కసూరి మేతి ఒక స్పూను కొంచెం పొడి పొడిగా చేసేసుకొని అయితే వేసుకోవచ్చు. అలాగనే కొత్తిమీర కూడా ఉంటే వేసుకోనండి, టేస్ట్ కూడా అయితే బాగుంటుంది. ఇదంతా కూడా అయితే వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఒక నిమిషం పాటు ఉంచేసుకుంటే vegetable curry అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేస్తామనగా ఒక స్పూను నెయ్యి అయితే వేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయింది.